పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ ఇరవై ఏడో తారీఖు గురువారం. మొత్తం మీద మార్కెట్స్ ఈరోజు మార్నింగ్ బుల్లిష్లో ఓపెన్ అయినాయి. బట్ సెకండ్ హాఫ్లో స్ట్రాంగ్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. అయితే ఈరోజు సెక్టార్స్లో realty sector, oil and gas, consumer durables, energy sectors అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Fin Nifty, mid cap, bank Nifty, private బ్యాంక్స్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ పైన సెక్టార్స్ నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వస్తే Adani enterprises, Eicher Motors, O N G C అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా Bajaj finance, I C I C I bank, Shriram finance అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. ట్రావెల్, ఫుడ్ సర్వీసెస్ షేర్స్ ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఒకనొక టైంలో సిక్స్ పర్సెంట్ పైన పాజిటివ్గా రియాక్ట్ అయ్యాయి. ఎందుకు అంటే ఐసిఐసిఐ సెక్యూరిటీస్ వాళ్ళు ప్రస్తుతం దీని మీద బై అనే కవరేజ్ ఇచ్చారు. సో వీళ్ళు టార్గెట్ ప్రైస్ ఏం చెప్తున్నారంటే పదహారు వందలు పర్ షేర్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే అదానీ గ్రూప్తో వీళ్ళు అనుసంధానం అవటం వల్ల వీళ్ళ యొక్క గ్రోత్ విజిబిలిటీ అండ్ ఎక్స్పాన్షన్స్ అనేది పాజిటివ్గా ఉన్నాయని చెప్పేసి మెన్షన్ చేశారు. ఎనీహౌ ప్రస్తుతానికి ఐసిఐసిఐ సెక్యూరిటీస్ వాళ్ళు ట్రావెల్ ఫుడ్స్ మీద పాజిటివ్గా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. రియూటర్స్ నిర్వహించిన పోల్స్ ప్రకారం ప్రాబ్లీ డిసెంబర్ ఫిఫ్త్న Reserve Bank of India twenty five basis points rate cut అనేది చేస్తుందని చెప్పేసి ఈ పోల్ అనేది చెప్పడం జరిగింది. సో అందరూ కూడా డిసెంబర్ ఐదు కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ఆర్బీఐ ఎటువంటి డెసిషన్ తీసుకుంటుంది అండ్ జీడిపి కానీ అండ్ ఇన్ఫ్లేషన్ ప్రొజెక్షన్స్ ఎలా తీసుకొస్తుంది అని చెప్పేసి. SEBI ప్రస్తుతం ఏంటంటే మార్జిన్స్ని తగ్గించే పనిలో అయితే పడిందనమాట. సో రీసెంట్గా అబ్జర్వ్ చేసినట్టయితే చాలా వాటికి వాల్యూమ్స్ అనేది డ్రై అయిపోయాయి స్టాక్స్లో. ఎందుకు అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైనా ఒక స్టాక్ని మనం బై చేసామనుకోండి, హండ్రెడ్ రూపీస్ ఉన్న స్టాక్ని హండ్రెడ్ రూపీస్ పెట్టి అది సెటిల్మెంట్ అయ్యేదాకా బ్రోకర్ ఏం చేస్తాడంటే ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ అనేది బ్లాక్ చేస్తాడు. ఈసారి అది టెన్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్కి తగ్గించాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇది ఎందుకంటే స్టాక్స్లో ట్రేడింగ్ అంటే బాయింగ్ సెల్లింగ్ యాక్టివిటీ అనేది ఇంక్రీజ్ చేయాలి, లిక్విడిటీ ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ప్రస్తుతం SEBI అయితే ప్లాన్ చేస్తూ ఉంది. ఒకవేళ ఈ యొక్క చర్చలు సఫలమైనవి అంటే డెఫినెట్గా స్టాక్స్లో లిక్విడిటీ అనేది పెరుగుతుంది. దీంట్లో హెవీగా బాయింగ్ సెల్లింగ్ కానీ అండ్ స్వింగ్ ట్రేడింగ్ కానీ ఎక్కువగా ఫోకస్ అనేది జరుగుతుంది. సో నిన్నటి రోజున ఆటో ఇండెక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా పర్ఫామ్ చేసింది. ఈరోజు నిఫ్టీ ఆటో ఇండెక్స్ వచ్చేసరికి కొద్దిగా లాసెస్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే చాలామంది ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకున్నారు. ముఖ్యంగా ఐషర్ మోటార్స్, బజాజ్ ఆటో అనేది టాప్ లూజర్స్గా ఉన్నాయి. ఇమామి షేర్స్ వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ ఈరోజు పాజిటివ్గా అయితే ఇంట్రాడేలో ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే గోల్డ్మ్యాన్ షాక్స్ వాళ్ళు దీని మీద పాజిటివ్ కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది.
సో ప్రస్తుతానికి టార్గెట్ ప్రైస్ కూడా వీళ్ళు ఎనిమిది వందల ఇరవై ఐదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. So Goldman Sachs positive coverage and busy business యొక్క పొటెన్షియల్ అప్డేట్ వల్ల ప్రస్తుతం ఏంటంటే స్టాక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. ఈరోజు పేటీఎం షేర్స్ టూ పర్సెంట్ దాకా ఇంట్రాడేలో పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే దీనికి ఉన్న సబ్సిడరీ ప్రస్తుతానికి ఆర్బీఐ నుంచి అప్రూవల్ అనేది వచ్చిందనమాట. ఇది పేమెంట్ అగ్రిగేటర్ లాగా, అంటే ఎక్కువ మర్చెంట్స్ని వీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. సో ఎక్కువ మర్చెంట్స్ని యాడ్ చేసుకుంటున్నారంటే బిజినెస్ అనేది రన్ అవుతుంది. సో ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలు కాబట్టి ఈరోజు పేటీఎం స్టాక్ అయితే పాజిటివ్గా రియాక్ట్ అయింది. కార్ ట్రేడ్ ఈ యొక్క షేర్స్ వచ్చేసరికి ఈరోజు నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఒకనొక టైంలో ఫైవ్ పర్సెంట్ దాకా నెగిటివ్గా వెళ్ళాయి. ఎందుకంటే వీళ్ళు ప్రీవియస్గా కార్ దేకో ఓకే ఈ యొక్క కంపెనీని ఎక్వైర్ చేయాలని చెప్పేసి మెర్జ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇటువంటి చర్చలు ఏమి లేవు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మొన్నటిదాకా ఏంటంటే ఈ యొక్క చర్చల వల్ల వీళ్ళ యొక్క బిజినెస్ ఎక్స్పాన్షన్ జరుగుతుంది డెఫినెట్గా. ఓకే, లాంగ్ టర్మ్లో ఇది పాజిటివ్ కాబట్టి చాలామంది ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేశారు. ఈ కార్ దేకో కంపెనీతో ఎటువంటి మెర్జింగ్ కానీ అండ్ ఎక్వైర్ కానీ జరగట్లేదు కాబట్టి ఇది నెగిటివ్గా ప్రస్తుతం అయితే కన్సిడర్ చేసుకున్నారు. నిఫ్టీ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది పరిశీలన చేద్దాం. మొత్తం మీద ఈరోజు ఫ్యూచర్స్ ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై ఐదు దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ వన్ ఫైవ్ అనేది ఉందన్నమాట. So based on the open interest market యొక్క సెంటిమెంట్ ఎలా ఉంది అంటే ప్రస్తుతం న్యూట్రల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి దీని యొక్క ఫ్యూచర్స్ అరవై వేల అరవై ఆరు దగ్గర క్లోజ్ అయింది అప్రాక్సిమేట్గా. పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ వన్ సెవెన్ అనేది చూపిస్తూ ఉంది. So based on the open interest market యొక్క సెంటిమెంట్ ప్రస్తుతం బుల్లిష్ అనేది ఇండికేట్ చేస్తుంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి దీని యొక్క ఫ్యూచర్స్ ఎనభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఏడు దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ జీరో ఫోర్ అని చూపిస్తుంది. ఈ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకుని సెంటిమెంట్ ఎలా ఉంది అంటే బుల్లిష్ అనేది రిప్రజెంట్ చేస్తూ ఉంది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి నిఫ్టీ అయితే సైడ్ వేస్ అనేది చూపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీ స్లైట్ బుల్లిష్లో సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తున్నాయి. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే one point five two percent drop అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం డబుల్ బాటమ్ అనేది క్రియేట్ చేసింది. ఎనీహౌ స్ట్రాంగ్ పుల్ బ్యాక్ అనేది జరిగింది. Dow Jones industrial average futures back to back three days నుంచి కూడా పాజిటివ్గా ఉన్నాయి. ఈరోజు మాత్రం కొద్దిగా సైడ్ వేస్లో ఉన్నాయి. ఇక నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఈరోజు కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే నిన్నటి రోజున స్ట్రాంగ్ ర్యాలీ అనేది కనపడింది కాబట్టి, బట్ స్టిల్ హైలోనే క్లోజ్ అయింది. ప్రస్తుతానికి ఇరవై ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఇరవై ఆరు వేల యాభై ఏడు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బ్యాంక్ నిఫ్టీలో యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై ఆరు వేల తొంభై తొమ్మిది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, ఎనభై ఐదు వేల నూట ఎనభై ఆరు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్లో ఒక లక్ష అరవై మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల మూడు వందల పదిహేను ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల నలభై ఏడు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల పద్దెనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, నాలుగు వందల ఆరు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్కాయిన్లో తొంభై ఐదు వేల ఇరవై అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై ఎనిమిది వేలు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఎనీహౌ ఫ్రెండ్స్, ఈరోజు మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ ఇవన్నీ కూడా కొద్దిగా వీక్గానే క్లోజ్ అయ్యాయి. బట్ నిన్నటి రోజున స్ట్రాంగ్ ర్యాలీ అనేది కనబరిచింది కాబట్టి ప్రాబ్లీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరగవచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. సో ప్రాబ్లీ మనం కొద్దిగా పుల్ బ్యాక్ తర్వాత మళ్ళీ ర్యాలీ అనేది కొనసాగడానికి ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది మార్కెట్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.